హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను టేస్టీ టేస్టీగా kottimeera pachadi అండి, నిలవ పచ్చడి ప్రిపేర్ చేశాను. ఇది ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ పచ్చడి ఒకటి చేసి పెట్టుకుంటే మనం ఇడ్లీలోకి, దోశల్లోకి కదండి, అన్నంలో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఆరు నెలల వరకు కూడా నిలవ ఉంటుందన్నమాట. సరైన కొలతలతోటి ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. కొత్తిమీరని మనకు కావాల్సినంత ముందుగా శుభ్రంగా కడిగేసి ఇలా బట్టలో ఆరబెట్టేసుకోవాలి. వా వాటర్ అనేది లేకుండా తీసేసుకోవాలన్నమాట. తడి అస్సలు తగలకూడదు. ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి దేశవాళీ కొత్తిమీర దొరికితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది అంత దేశవాళీ కొత్తిమీర కాదు, లైట్గా మామూలు కొత్తిమీరే. స్మెల్ ఇది కూడా బాగానే ఉంది, కానీ దేశవాళీ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. అది దొరికితే మాత్రం దాంతోనే ఇలా నిలవ పచ్చడి ప్రిపేర్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కాడలు కూడా వేసేసుకోవచ్చు. తడి అనేది మాత్రం లేకుండా చూసుకోండి, అలా అయితేనే నిలవ ఉంటుందన్నమాట. ఇలా మనకు కావాల్సినంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా మనకు కావాల్సినంత కొత్తిమీర ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. నేనైతే ఇలా ఒక కప్పులో వేసి మీకు ఎంతెంత పడుతుందో నేను మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంతెంత పడతాయో చూపిస్తాను. ఈ కప్పు చూసారు కదా, దీంతో అయితే నేను ఎంతెంత ఇంగ్రీడియంట్స్ పడతాయో చూపిస్తాను. ఇలా ఈ కప్పుతోటి ఒక ఆరు కప్పుల కొత్తిమీర తురుము వేసుకున్నాను నేను. ఇలా బాగా నొక్కి పెట్టి వేసుకోవాలన్నమాట కప్పులోకి. ఆరు కప్పుల కొత్తిమీర అయితే ఇలా తురుము వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఎనభై గ్రాముల వరకు చింతపండు వేసుకున్నాను. మేము ఎక్కువ పులుపు తినమన్నమాట అందుకుని, లేదంటే వంద గ్రాములు చింతపండు వేసేసుకోవచ్చు. కానీ ఇలా వేస్తే కరెక్ట్గా సరిపోయింది. అంటే వంద గ్రాములకి కొంచెం తక్కువ చింతపండు ఇలా వేడి నీళ్ళు వేసి నానబెట్టాను. అలాగే ఒక వంద గ్రాముల బెల్లం కూడా వేసేసుకున్నానండి. ఆరు కప్పుల కొత్తిమీరకి ఇలాగా ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. అలాగే ఒక కొద్దిగా వంద గ్రాములకి కొద్దిగా తక్కువగా చింతపండు వేసుకున్నాను అనమాట. వేడి నీళ్ళలో నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక చిన్న స్పూన్ చూసారా, దాంతో రెండు స్పూన్ల మెంతులు వేసాను. అలాగే రెండు స్పూన్ల ఆవాలు వేసి వేయించుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. పెద్ద స్పూన్ అయితే ఒకటిన్నర స్పూన్ సరిపోతుంది. ఇది మామూలుగా మనం టీ స్పూన్ ఉంటుంది కదా, అదనమాట. కొంచెం దోరగా వేయించేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మెత్తగా పొడి చేసుకుని రెడీ చేసి ఉంచుకోవాలన్నమాట.
ఇలాగా చల్లారిపోయాక పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలా వేగితే సరిపోతాయండి మెంతులు, మరి నల్లగా వేగిపోక్కర్లేదు. చింతపండు ఒక పది నిమిషాల తర్వాత బాగా నానిపోయింది, చల్లారిపోయింది కూడా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో గింజలు కానీ పీచు కానీ ఏమీ లేకుండా చూసుకోండి. ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు కావాలంటే. వేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుని ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడపోసేసుకుంటే ఇంకా ఏమైనా తుక్కది ఏమైనా ఉన్నా పోతుందనమాట. ఇలా చేయడం వల్ల కొద్దిగా పీచు అది ఏదైనా ఉన్నా అవి కూడా పోతాయన్నమాట. ఇలా కొంచెం పలచగా చేసి పేస్ట్ చేసుకుంటే కిందకి కూడా దిగిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వేరుశనగ నూనె వేస్తున్నాను. ఇలా ఉడికించడం వల్ల చెమ్మ అనేది లేకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది అనమాట అండి. ఏ పచ్చడికైనా సరే ఇలా చింతపండు ఉడికించి వేసుకుని అందులో కొంచెం ఆయిల్ కూడా వేసి చేస్తే బాగుంటుందన్నమాట. ఇప్పుడు కడాయి పెట్టేసి అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనకి కొత్తిమీర వేయించుకోవాలి కదా, అందులోకి ఒక రెండు స్పూన్ల, పెద్ద స్పూన్ ఉంటుంది కదా, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని కొత్తిమీర తురుమంతా వేయించేసుకోవాలి. ఎక్కువసేపు ఏం వేయించక్కర్లేదండి, ఇది కొంచెం దగ్గర పడే వరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే రెండు సార్లు వేయించాను, ఒకసారి సరిపోలేదు. ఇలా కలుపుతూ ఉంటే దగ్గరికి వచ్చేస్తుందండి, ఆకుకూరే కదా, తొందరగా దగ్గర పడిపోతుంది. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నానండి. ధనియాలు వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట kottimeera pachadi. కొత్తిమీరలోంచే ధనియాలు కూడా వస్తాయి కదండి, ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. అందుకని కొద్దిగా ధనియాలు కూడా వేసుకోండి. ఇలా వేయించేసుకున్న తర్వాత చూసారు కదా దగ్గర పడిపోయింది, చాలండి ఇలా వేగితే. ఇలా వేయించేసుకున్న తర్వాత చల్లారనిద్దాము. ఒక బౌల్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే చింతపండు కూడా ఉడికిపోయింది చూడండి, దగ్గరికి వచ్చేసింది కదా. ఇందులోకి బెల్లం కూడా వేసేస్తున్నాను, బెల్లం తురుము. ఎందుకంటే ఆ వేడికి బెల్లం తురుము కూడా కరిగిపోతుంది. అందులో కూడా ఏమైనా నీరు అది తగిలినా సరే పాడవకుండా ఉంటుందన్నమాట. కొంచెం ఇలా పాకంలా వచ్చేస్తుందండి. అంటే మనం పాకం ఏం పట్టక్కర్లేదు, జస్ట్ అలా వేడిగా ఉన్న దాంట్లోనే వేసేసి కరిగే వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి, అంతేనండి. చూసారు కదా, ఇలా కలిపేస్తే ఇందులో ఉన్న చిన్న చిన్న ముక్కలు అవి ఉన్నా ఆ వేడికి కరిగిపోతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, దగ్గర పడుతుంది అనమాట పాకం. చూసారు కదా, అదిగో అలా వస్తుంది అనమాట అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరి పాకం పట్టి ఇవ్వడం అది కాదండి, కొంచెం అలాగా జస్ట్ కరిగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగా కొత్తిమీర తురుము వేసుకుంటున్నాను. కొత్తిమీర ధనియాలు ఉన్నాయి కదా, అది వేసుకున్నాను. చూడండి ఎంత కొత్తిమీర వేగితే ఎంత అయిందో, ఒక కప్పు కూడా లేదు పూర్తిగా వేగితే. ముందు మాత్రం ఎక్కువ కప్పుల కింద కనపడింది, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు కొత్తిమీర అయితే.
ఇందులో ఇప్పుడు చల్లారిపోయిన బెల్లం చింతపండు పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకా తీపి ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చండి. మాకైతే సమానంగా సరిపోయింది, మరీ ఎక్కువగా లేదు కలుపుకుంటే. ఇంకొంచెం అరకప్పు అయితే బెల్లం వేసుకోవచ్చండి తీయగా ఇంకా కావాలంటే. అలాగే మెంతుల పొడి, మెంతులు ఆవాల పొడి కూడా వేసేసాను. ఒక వంద గ్రాముల వరకు కారం కూడా వేసాను. అలాగే ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసానండి. పసుపు కూడా వేసేసి ఒకసారి అంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర అక్కడక్కడ ముక్కల్లా ఉన్నా కూడా బాగుంటుందండి, కొంతమందికి అలా ఇష్టపడి తింటారు, లేదంటే మెత్తగా పేస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక అరకప్పు వరకు వేరుశనగ నూనె వేసాను. అందులో కొంచెం ఇంగువ ముక్క కూడా వేసాను. మొత్తం ఈ పచ్చడికి ఒక కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంగువ ముక్క వేగిన తర్వాత తీసి దీన్ని పొడి చేసి వేస్తాను అనమాట. నేను ముద్ద ఇంగువే వేస్తూ ఉంటానండి అన్నింటిలోనూ నేను పచ్చళ్ళలో. నిలవ పచ్చళ్ళకి ఇదే బాగుంటుంది. చూసారు కదా ఎలా వేగిపోయింది. దీన్ని తీసేసి పొడి చేసి వేస్తాను. ఇలా వేగితేనే చాలండి, ఆయిల్ అయితే మంచి ఫ్లేవర్ వచ్చేస్తూ ఉంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత పొడి చేసి వేస్తాను. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పు శనగపప్పు కూడా వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. శనగపప్పు మినపప్పు వేయడం వల్ల మనం తినేటప్పుడు మంచి కమ్మదనం కూడా వస్తుందండి పచ్చళ్ళలో. ఇవన్నీ వేగుతుండగానే మెత్తగా పొడి చేసుకున్న ఇంగు పొడి ఉంది కదా, అది కూడా వేసేసాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఇంకా వేడికి సరిపోతుంది. అలాగే కొంచెం ఒక రెబ్బ కరివేపాకు కూడా వేస్తున్నాను. అంతేనండి, పోపు ఇలా వేగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం చల్లారనిద్దాము. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కొంచెం చల్లారిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది ఇందులో కలిపేసుకోవాలి. ఇంగువ నూనె అంతా కూడా ఈ పచ్చడికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉండాలి కదండి, అందుకని ఇందులో ఎక్కువ ఎక్కువగా ఏమైనా నీరు అది ఏమైనా కొంచెం ఉంటే అది కూడా పోతుందనమాట. అందుకని వేడి మీద కొంచెం పచ్చడి కూడా ఒకసారి ఇలా వేయించినట్టుగా కలిపేసుకుంటే బాగుంటుందన్నమాట. టేస్టీ టేస్టీగా kottimeera pachadi అయితే రెడీ అయిపోయిందండి. చెప్పాను కదండి, ఇందులోకి మనం ఎర్రకారానికి బదులు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి నూనెలో వేయించేసి ఆవాలు మెంతులు వేయించాం కదా, అప్పుడే ఎండుమిర్చి కూడా వేయించేసి పౌడర్ చేసుకుని కూడా కలుపుకోవచ్చు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎర్రగా ఇదే టేస్ట్లో ఉండాలి అంటే మనం ఇంచుమించుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోక తప్పదండి. ఒక రెండు మూడు నెలలు అయితే బయట బాగుంటుంది, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సింది.
టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇడ్లీ దోశల్లోకే కదండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ చూడాలంటే Gana Sri recipes channel subscribe చేసుకోండి. మన ఛానల్లో అయితే ఇంకా చాలా రకాల పచ్చళ్ళు ఉన్నాయండి, నిలవ పచ్చళ్ళు అన్నీ కూడా ఒకసారి చూసేయండి. Thank you for watching.